Hi friends, welcome to Vijayanag Cooking and Vlogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. సంక్రాంతి ప్రతి ఒక్కళ్ళు బాగా సెలబ్రేట్ చేసుకున్నారా? మా ఇంట్లో సంక్రాంతి రోజు మేము ఏ విధంగా చేసుకున్నాం అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. సంక్రాంతికి మేము పెద్దలకి నైవేద్యంగా పెట్టుకుంటాము. పూజ అనేది చేసుకోండి. ఆ రోజు పెద్దలకి మాత్రమే మేము నైవేద్యం పెడతాము సంక్రాంతి రోజున. ఆ రోజు మేము ఏం పిండి పిండి వంటలు చేశాను అనేది, సంక్రాంతి రోజు ఎలాగ మేము పూజించుకున్నాం పెద్దలను అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. సంక్రాంతి రోజు చాలామంది ఎక్కువగా కోడి పందాలని అలాగే బయట చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు కదా సంక్రాంతి రోజు. కానీ మా ఇంట్లో అయితే మేము పెద్దలకి నైవేద్యంగా పెడతామండి. ఏమున్నా సరే వాళ్ళకి ఏవైతే ఇష్టమో అవే నైవేద్యంగా చేసి పెట్టాలి. ఈరోజు పప్పు అయితే నానబోసుకున్నానండి, మినపప్పు గారెల కోసం. సంక్రాంతి రోజు కంపల్సరీ పెద్దవాళ్ళకి బెల్లంతో చేసిన గారెలు అనేవి నైవేద్యంగా పెట్టాలి. అలాగే మామూలుగా చేసిన గారెలు కూడా నైవేద్యంగా పెట్టాలి వాళ్ళకి. పెద్దలు వాళ్ళకి ఏదైతే ఇష్టమో అవే పెట్టాలండి. ఈరోజు గారెలు పప్పు అయితే నేను గ్రైండర్లో వేసుకుని రుబ్బుకుంటున్నానండి. గారెలు అయితే వేసుకోవడానికి ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ఆయిల్ అయితే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. సంక్రాంతి రోజు చాలామంది ఎడ్ల పందాలు ఇలాగ రకరకాల సెలబ్రేషన్స్ ఏవో ఒకటి ఉంటాయి, వాటికి వెళుతూ ఉంటారు, బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు కదా. తీపి గారెల కోసం అయితే ఇలా బెల్లం అనేది రెడీ చేసుకొని పాకం పట్టుకోవాలండి. తీగ పాకం పట్టుకోవాలి. గారెలు అయితే వేసుకుంటున్నాను ఇలాగా. బెల్లం గారెలు నైవేద్యంగా కంపల్సరీ పెట్టాలండి. కొన్ని కొంతమంది అయితే పొంగు పూలు వేసుకుంటారు, కొంతమంది అయితే పొంగడాలు కూడా పెడతా ఉంటారు పెద్దవాళ్ళకి. అమావాస్య రోజులో చేసే విధానం వేరు, అలాగే పక్షాల రోజుల్లో చేసే విధానం వేరు. కానీ సంక్రాంతి రోజు మాత్రం పెద్దలకు పెట్టే విధానం వేరేగా ఉంటుందండి. ఈ రోజు మాత్రం కంపల్సరీ వాళ్ళకి ఏదైతే ఇష్టమో, వాళ్ళు ఉండగా ఏ ఏవైతే ఇష్టపడి తినేవారో అవి మాత్రమే మనం వాళ్ళకి నైవేద్యంగా పెట్టాలి. పరమాన్నం కూడా వండుకుంటున్నాను నేను. పాలు పోసుకుని పాలల్లో రైస్ని అయితే ఉడికించుకున్నాను. పరమాన్నం కూడా వండుతున్నానండి. కొంచెం ఇలాచీ ఫ్లేవర్ బాగుంటుందని ఇలాచీ కూడా వేసాను. బెల్లంతో చేసుకోవాలి ఈ పరమాన్నం కూడాను. వీడియో చూసే ముందు అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మేమైతే సంక్రాంతిని మా ఇంట్లో ఈ విధంగా చేసుకున్నాం. ఈ రోజు అయితే పూజ అనేది చేసుకోండి. ఇంట్లో గంట కూడా వాయించాం ఈ రోజున. కేవలం పెద్దలకు పెట్టే విధానం ఉంది కనుక వాళ్ళకు సంబంధించినవే చేస్తాం. ఆ పెట్టేంతవరకు కూడా మేము ఏమీ తినమండి, అలాగే ఏమీ తాగము. పన్నెండు లోపల మేము ప్రసాదంగా అన్నీ చేసి పెట్టుకోవాలి. పెట్టిన తర్వాతే మేము భోజనం కానీ టిఫిన్ కానీ అప్పుడే చేస్తాము. పులిహోర కూడా కొంచెం కలిపానండి, నిమ్మ పులిహోర చేశాను. ఏదైనా సరే సింపుల్గానే చేశానండి, తక్కువ తక్కువగానే చేశాను. నిమ్మ పులిహోర చేశాను, చింతపండుతో అయితే చేయలేదు ఈరోజు.
సంక్రాంతి రోజు పిల్లలు అయితే చక్కగా గాలిపటాలు అది ఎగరవేసుకుంటూ ఉంటారు. చాలామంది పిల్లలు హడావుడిగా ఉంటుంది. పుట్టింట్లో ఉన్న వాళ్ళందరూ కూడాను గాలిపటాలు ఎగరేయడం, ఇంకా పిండి వంటలు చేసుకునే వాళ్ళు చేసుకోవడం, కోడి పందాలకు వెళ్ళడం, ఇలా రకరకాలుగా ఉంటాయి కదా సెలబ్రేషన్స్. ఎంజాయ్ చేస్తూ ఉంటారు. కొత్త బట్టలు కట్టుకోవడం, మంచి మూవీకి వెళ్ళడం ఇలా ఉంటాయి. పూజా విధానం అయిన తర్వాతే మేము బట్టలు అనేవి కట్టుకుంటామండి. పెద్దలకు పెట్టి వాళ్ళకి చూపించిన తర్వాతే మేము ఏవైనా సరే అప్పుడే కట్టుకుంటాం బట్టలు, కొత్త బట్టలు కట్టుకోవాలన్నా. నిమ్మకాయ పులిహార అయితే చేశాను. బెల్లంతో చేసిన గారెలు అయితే ఇలా వేసానండి. వేసి గారెలు బెల్లం పాకంలో వేస్తే ఇలాగ ఉబ్బినట్లు అవుతాయి. మామూలుగా గారెలు కూడా పెట్టాలి. అవి కూడా వేసాను. టమాటా పప్పు అయితే వండానండి. ఇవన్నీ మీకు ప్రాసెస్ ఎక్కువ అవుతుంది కనుక చూపించలేదు. వంకాయ ఫ్రై కూడా చేశాను. ఇవన్నీ చేసి వాళ్ళకి నైవేద్యంగా పెట్టాలండి. మా ఇంట్లో అయితే మేము ఈ విధంగా పెడతాం. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆనమే ఉంటుంది కదా, దాని ప్రకారం ప్రాసెస్ అనేది చేస్తూ ఉంటారు. ఇలా అన్నీ చక్కగా పెట్టాలండి. బట్టలు కూడా పెట్టి వాళ్ళనైతే పెద్దవాళ్ళనైతే ఇలా కొలుచుకుంటామండి మేము. ఇలా ఉంటుంది. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. సంక్రాంతి ఎంజాయ్మెంట్ అది ఎలా చేశారనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మేమైతే ఇలా ఈ విధంగా పెట్టుకున్నామండి. మా పెద్దవాళ్ళకి నైవేద్యం అదిని బట్టలు అవి పెట్టుకుని నమస్కరించుకున్నాం మనస్ఫూర్తిగా. తర్వాత కొత్త బట్టలు కట్టి కట్టుకుని మేము కూడా బాగా ఎంజాయ్ చేసాం సంక్రాంతి రోజున. ప్రతి ఒక్కరికి వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching. Thank you అండి.